అందరికి నమస్కారం. సుమంగళులు ఇంటికి వచ్చినప్పుడు మంగళ ద్రవ్యాలు ఇస్తారు ఎందుకు అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ చూసినట్లయితే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. భారతీయ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారిని తగు రీతిలో సత్కరిస్తారు. పండగ పబ్బాలలో వచ్చేవారిని ఒక రీతిగా, ఇంట్లో జరిగే ప్రత్యేక కార్యక్రమాలకు వచ్చిన ఆహూతులకు ఒక విధంగా, ఇంటి ఆడబడుచులకు, దగ్గరవారికి, ఇలా ఆ సందర్భాన్ని, వారితో ఉన్న సంబంధాలని బట్టి ఇంటికి వచ్చిన అతిథులను, ముఖ్యంగా సుమంగళులను, వారికి పసుపు, కుంకుమ, చీరే, జాకెట్, పండు, తాంబూలం వగైరాలిచ్చి గౌరవించటం మన సంప్రదాయం. పూజ పూర్తయిన వెంటనే సుమంగళులు వస్తే, ముఖ్యంగా మంగళ, శుక్రవారాలలో, సాక్షాత్తు తాము కొలిచిన దేవతవారి రూపంలో వచ్చిందని భావించి మంగళ ద్రవ్యాలు ఇస్తారు. తీసుకున్నవారు కూడా ఇవాళ ఈవిడ నాకు బొట్టు పెట్టి ఇవి ఇచ్చింది, ఈవిడ సౌభాగ్యవతిగా సుఖసంతోషాలతో ఉండాలని ఆశీర్వదిస్తారు. ఎంత ఉన్నవారైనా రోజూ వచ్చిన వారందరికీ బట్టలు వగైరాలు పెట్టలేకపోవచ్చు. ఎంత పేదవారైనా ఇంటికి వచ్చిన ముత్తైదుకి బొట్టు పెట్టకుండా పంపించే వారిని మనం చూడం. ఈ మధ్య హడావిళ్లల్లో, నాగరికతల్లో ఈ అలవాటు కొంచెం వెనకబడుతోంది. అయితే దీనివల్ల ప్రయోజనం ఏమైనా ఉందా అంటే ఉంది. అందరినీ దైవస్వరూపంగా భావించి గౌరవించటం, ఆదరించటం వల్ల మన సంస్కారం పెరుగుతుంది. మన సంస్కృతి సాంప్రదాయాల విలువలు పెరుగటమేకాక అందరికీ తెలుస్తాయి. అలాగే సంఘీభావం, సమానత్వం, ఆత్మీయతలు బలపడతాయి. అయితే కొందరు దీని వెనక ఉన్న సామాజిక ప్రయోజనాన్ని గుర్తించక, తెలిసి తెలియక కొన్నిసార్లు ఎదుటివారిని బాధపెడుతున్నారు. ముత్తైదులతోపాటు భర్త పోయినవారు, సంతానం లేని వారు, చిన్నపిల్లలు రావచ్చు. కేవలమించి మిగిలిన వారిని వదిలేయకూడదు. వారు నొచ్చుకునే అవకాశం ఉంది. ఇంటికి వచ్చిన వారిని బాధ పెట్టటం మన ఉద్దేశ్యం కాదు కదా. అందుకే వారికి అన్నీ ఇవ్వాలి. భర్తలేని వారికి పసుపు కుంకుమలు ఇవ్వటం మీకు అభ్యంతరమైతే అందరితోబాటు వారికి పళ్ళో, ప్రసాదమో ఏదో ఒకటి ఇవ్వండి. కేవలం ముత్తైదులకు మాత్రమే బొట్టుపెట్టి తాంబూలమిచ్చి మిగిలిన వారిని అలా వదిలేయకూడదు. అలా చేస్తే పెద్దలు ఆశించిన సంఘీభావం లోపించటమేగాక మనం వారిని అవమానించినట్లవుతుంది. ఇంటికి వచ్చినందరినీ ఆదరించటం మనం మర్చిపోకూడదు.